Hello guys, welcome to our channel. అయితే మన అయితే ఫైనల్గా మన వీడియో అయితే వచ్చేసింది అనమాట. ఆ ఆవును బయటికి తీసిన వీడియో ఇది. ఏ విధంగా వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. లాస్ట్ చివరి రెండు వీడియోలు చూసారు కదా, ఇది లాస్ట్ వీడియో. దీన్ని ఏం చేస్తారంటే వాళ్ళు ఒక వ్యక్తి సాయంతో తాడు కట్టి గుంజుతారనమాట. ఇద్దరు, ఒక అన్న తోక అది ఇట్లా ఇప్పుడు వస్తుంది చూడండి. అది వాళ్ళైతే కష్టపడి కష్టపడి దానికి అంటే బేరానికి టైం అవుతుంటుంది. అంతా వెతికి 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 అక్కడిక్కడ ట్రై చేసి మరి వాళ్ళు తనలాడతారు అనమాట. అదండి, రకరకాలుగా ఎట్లా దించుతారు బర్రెలు అవన్నీ. వాళ్ళ తిప్పులు వాళ్ళకి అయింది, వాళ్ళ తిప్పులు వాళ్ళు. ఈ విధంగా అయితే తాళ్ళు కట్టుకోవడం చూడండి ఫ్రెండ్స్. వాళ్ళైతే తలకాయకు ఒకటి వేసారు, ఒక అన్న తోక కాడ ఉన్నాడు కదా, వాళ్ళు ఈ విధంగా అయితే తీస్తారు. లాస్ట్లో చూడండి ఎంత స్మూత్గా తీస్తారు వాళ్ళు. ఈ బర్రెలు ఇవి అంతా ఇక్కడ వచ్చేసినాయి, వస్తాయి. దాన్ని ఒక్కదానికైతే అంటే ఆ ఉండంగానే ఇవతల ఒక 10-15 వ్యాన్లు వెళ్ళిపోయినామంట వేసుకొచ్చినాయి. ఈ అన్న అంకుల్ మాత్రం అట్లే వెనక్కి ఆడారు, ఎందుకంటే అది కింద పడ్డది, కాలు ఇరిగిపోయిందో అది ఇది అని కొంచెం చెక్ చేసారనమాట. ఏమైలేదు ప్రమాదవశాత్తు. వీళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళైతే ఇంకా అక్కడనే అక్కడనే ఉండి వాళ్ళకైతే టార్చర్ అవుతుంది అనమాట. అది ఆవులే వాళ్ళని అడిగితే ఆవద్దు కత్తద్దు అనుకుంటారు. ఈ విధంగా గుంజుతారు. ఇప్పుడు మొత్తం దగ్గరికి ఇద్దరు అటు గుంజేటాలకు వచ్చేస్తారు అనమాట.
చెప్పు పడదంత.
లైట్ ఈ విధంగా తీస్తారండి,
మళ్ళీ అటువంటి పోతుంది మళ్ళీ.
గుంజుతారన్నమాట. లాస్ట్ వరకు వచ్చింది, దాని కాళ్ళు అనేటివి పట్టుకుపోయినాయి. దానిలో ఏ విధంగా అనేది మనం చూస్తున్నాం చూడండి.
చెప్పు.
గుంజు గుంజు గుంజు.
ఒప్పితే చెప్పు, ఇస్తా.
ఇప్పుడు మేసేసాను ఫ్రెండ్స్.
ఇక ఓ మాట చెప్తా.
Thank.